బాప్తీసము అనేది ఆత్మ సంబంధమైన జీవితానికి పునాది రాయి వంటిది. bible ఏమని సెలవిస్తుందంటే, లూకా సువార్త మూడో అధ్యాయం మూడో వచనంలో బాప్తీసమిచ్చే యోహాను గారు చెప్తున్న మాట ఏంటంటే, పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తీసము పొందాలి అని చెప్పాడు. అంతేగాని బాప్తీసం పొందుకుంటే ఆస్తి వస్తుందని, బాప్తీసం పొందుకుంటే గొడవల నుంచి విముక్తి పొందుకుంటామని, బాప్తీసం పొందుకుంటే మేము గొప్పోళ్ళం అయిపోతామని అర్థం కాదు. బాప్తీసం ఒక వ్యక్తికి ఎందుకు అవసరం? నేను పాపిని అని గ్రహించి పాపాన్ని వదిలిపెట్టి మారు మనస్సు పొందుకోవటం, అంటే నూతనమైన జన్మలోకి రావటం లేదా నూతనమైన జీవితానికి పునాది వేయటం. అంటే ఒకప్పుడు మీరు పాపంలో ఉన్నారు, లోకంలో ఉన్నారు, అపవిత్రంగా ఉన్నారు. మీ మాట, మీ క్రియ, మీ తలంపు, మీ చూపులు అవన్నీ కూడా అపవిత్రమైనవి, లోకంలో ఉన్నారు, చీకటిలో ఉన్నారు. అయితే ఇప్పుడు ఆశ్చర్యకరమైన వెలుగులోకి రావటం అంటే పాపాన్ని వదిలిపెట్టడం, లోకాన్ని వదిలిపెట్టడం, అపవిత్రతను వదిలిపెట్టడం. వీటిని వదిలిపెట్టి మారు మనసు పొందుకుంటకు సూచనగా మీరు బాప్తీసము పొందుకొనవలెను. బాప్తీసం ఇచ్చే యోహాను గారు నీటి ద్వారా మనకు బాప్తీసం ఇచ్చాడు. అయితే ఆయన రాబోయే మెస్సియా గురించి పరిచయం చేస్తూ యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము చివరి భాగంలో అంటాడు, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తీసమిచ్చును అని చెప్పాడు. మనందరికీ ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే, నీటి బాప్తీసము, ఆత్మ బాప్తీసము, అగ్ని బాప్తీసము. అంటే నీటి బాప్తీసం పొందుకున్న వాళ్ళు మళ్ళీ పరిశుద్ధాత్మ చేత బాప్తీసం పొందుకోవాలి, పరిశుద్ధాత్మ చేత బాప్తీసం పొందుకున్న వాళ్ళు మళ్ళీ అగ్ని చేత బాప్తీసం పొందుకోవాలి అని చాలామంది ఇక్కడే అపోహ పడతా ఉన్నారు. వాక్యము అలా చెప్పటం లేదు. బాప్తీసం ఇచ్చే యోహాను గారు నీటి బాప్తీసం ఇస్తే యేసుక్రీస్తు ప్రభువారు రెండు రకాల బాప్తీసం ఇస్తాడు అని చెప్పాడు. అయితే దేవుని నమ్మిన విశ్వాసికి మూడు రకాల బాప్తీసాలు అవసరమా అనేది ఇక్కడ మనకు ప్రశ్న. నీటి బాప్తీసం పొందుకున్న వానికి పరిశుద్ధాత్మ దేవుని బాప్తీసం అవసరం అవుతుంది, కానీ అగ్ని బాప్తీసము విశ్వాసులకు అవసరం లేదు. దీన్ని ఎంతమంది అగ్రి చేస్తారు? చాలామందిలో ఉండే అపోహ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీకు రివీల్ చేయబోతున్నాడు. అంటే పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటాం అంటే బాగుంది, కానీ అగ్ని బాప్తీసం పొందుకోవడం ఏంటండి అనేదే మనకు ఇక్కడ ప్రశ్నార్థకం అవుతుంది. దీని గురించి మనం కొంచెం ముందుకు వెళ్తే, యెషయా గ్రంథంలో ప్రవచించబడినట్లుగా బాప్తీసం ఇచ్చే యోహాను గారు ప్రభు యొక్క మార్గాన్ని సరళం చేయటం కొరకు అనేక మందిని ప్రభు తట్టు తిప్పటం కొరకు, అదేవిధంగా ప్రభు యొక్క రాకడ కొరకు అనేక మందిని సిద్ధపరచడం కొరకు ముందుగా పంపబడ్డాడు. ఆయన అరణ్యంలో కేక వేస్తున్న ఒక శబ్దం అని యెషయా గ్రంథంలో రాయబడి ఉంటుంది. ఈయన అనేక మందిని ప్రభు తట్టు తిప్పటం కొరకు ఎస్ పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్తీసమిచ్చుటకు పంపబడ్డాడు. అయితే ఇక్కడ ఆయన జనసమూహమును చూసి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే లూకా సువార్త మూడో అధ్యాయం ఏడో వచనంలో, అతడు తన చేత బాప్తీసము పొందవచ్చిన జనసమూహమును చూచి, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి. ఇక్కడ విశేషం ఏంటంటే అనేక మంది మారు మనసు అయితే పొందుతున్నారు, కానీ మారు మనసుకు తగిన ఫలాలు లేవు. నేటి కాలంలో కూడా అనేక మంది నీటి బాప్తీసం పొందుకుంటున్నారు. నీటి బాప్తీసం పొందుకున్న వారు ఆ బాప్తీసానికి తగిన ఫలాలు ఫలించటం లేదు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆత్మతో బాప్తీసం పొందటం అంటే ఫలాలు ఫలించటం. ఫలించని ప్రతి తీగ ఏమైపోతుంది? ఫలించని ప్రతి తీగ తీసివేయబడి అది పారవేయబడి ఎక్కడ పడిద్ది? అగ్నిలో వేయబడుతుంది. అంటే ఫలించే తీగేమో పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటుంది, ఫలించని తీగేమో అగ్ని అభిషేకం పొందుకుంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు రెండు రకాల బాప్తీసాలు ఇస్తాడని చెప్పాడు. అయితే అది విశ్వాసులకి అవిశ్వాసులకు సంబంధించింది, అంతేగాని రెండు విశ్వాసులకు సంబంధించింది కాదు. అగ్ని బాప్తీసమేమో అవిశ్వాసులకి, పరిశుద్ధాత్మ బాప్తీసమేమో విశ్వాసులకు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ఉంటుంది. ఫలించడి తీగ మరి ఎక్కువగా ఫలించడం కోసం ఆయన పరిశుద్ధాత్మ అభిషేకం ఇస్తాడు. అయితే ఫలించని తీగను వాటి నుండి వేరుపరిచి వాటిని అగ్నిలో కాల్చి వేస్తాడు. అది అగ్ని బాప్తీసం. అంటే తీర్పుకి సూచనగా తెలియజేస్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు వస్తే ఒకటి పరిశుద్ధాత్మలో మీరు ఫలించేలాగా చేస్తాడు, అవిశ్వాసులైతే తీర్పు తీర్చి నరకాగ్నిలో పడేస్తాడు. అది అగ్ని బాప్తీసం. చాలామంది ఏమంటారు, రెండు బాప్తీసాలు పొందుకోవాలండి అని అంటారు. అయితే అగ్ని బాప్తీసం, బాప్తీసము అంటే మునక. Have you got my point? పరిశుద్ధాత్మలో మునిగినవాడు ఎలా ఉంటాడు? ఫలిస్తాడు. అగ్నిలో మునిగేవాడు కాలిపోతాడు. లూకాసువార్త మూడో అధ్యాయము తొమ్మిదో వచనము, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడినని చెప్పాను. మీకు అర్థమవుతుందా నేను చెప్తుంది? మీలో ఎంతమందికి ఈ మాటలు అర్థమవుతుంది? ఒకసారి చేతులు ఎత్తండి. లూకాసువార్త మూడో అధ్యాయం పదహారవ వచనం చివరి భాగంలో పైన జరుగుతున్న ఆ కన్వర్గేషన్కి క్రింద కన్క్లూజన్ ఇచ్చాడు. ఆ కన్క్లూజనే పరిశుద్ధాత్మ బాప్తీసము, అగ్ని బాప్తీసము.
ఆ పైన జరిగిన ప్యాసేజ్ అంతా ఏంటంటే, ఇప్పుడు యోహాను గారి చేత బాప్తీసం పొందుకోవటం కోసం జన సమూహం వచ్చారు. రకరకాల తరగతుల నుండి వచ్చారు. సుంకర్లు వచ్చారు, పాపులు వచ్చారు, పరిసయ్యులు వచ్చారు, సైనికులు వచ్చారు, చాలామంది వచ్చారు. అయితే ఆయన బోధ చేస్తూ చేస్తూ మీరు పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమే బాప్తీసం పొందుకోండి అని చెప్పాడు. యెషయా గ్రంథంలో ప్రవచించబడిన వ్యక్తిని నేనే మీకు నీటి బాప్తీసం ఇవ్వడానికి ప్రభు మార్గాన్ని సరళం చేయడానికి వచ్చాను అని చెప్పి వీరికి బోధ చేశాడు. బోధ చేసిన తర్వాత ఆయన అంటున్న మాట ఏంటంటే, ఆ జనసమూహాన్ని చూసి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మారు మనసునకు తగిన ఫలములు ఫలించండి అని అన్నాడు. చాలామంది రక్షణ పొందుకుంటారు కానీ, బాప్తీసం పొందుకుంటారు కానీ మారు మనసుకు తగిన ఫలాలు ఫలించరు. రక్షణ ఉంది, బాప్తీసం ఉంది, కానీ మారు మనసుకు తగిన ఫలాలు ఫలించరు. మనకు కావాల్సింది మారు మనసు. ఒక వ్యక్తి మారు మనసు పొంది ఆ మారు మనసుకు తగిన ఫలాలు ఫలించటమే నిజమైన బాప్తీసం. అయితే చాలామంది బాప్తీసం తీసుకుంటున్నారు కానీ ఆ బాప్తీసానికి తగిన ఫలాలు ఫలించటం లేదు అని చెప్తూ ఇక్కడ ఒక మాట అన్నాడు. మీరు అబ్రహాము పిల్లలు అని చెప్పుకుంటున్నారు కానీ దేవుడు రాళ్ల వలన కూడా అబ్రహాముకు పిల్లలను కలుగు చేస్తాడు అని చెప్పాడు. ఇప్పుడు రాబోయే తీర్పు గురించి మాట్లాడుతున్నాడు. ఏంటయ్యా ఆ తీర్పు అంటే, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడినని చెప్పెను. అప్పుడు వీళ్ళల్లో రోషం వచ్చింది. అంటే ఏం చెప్తున్నాడు? ఒక తీర్పు రాబోతుంది. నువ్వు మారు మనసు పొందుకున్నావు, రక్షణ పొందుకున్నావు, నువ్వు ఫలించకపోతే నీ జరిగే ప్రమాదం ఏంటయ్యా అంటే, గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి సిద్ధంగా ఉంది. ఒకవేళ నువ్వు మారు మనసుకు తగిన ఫలాలు ఫలించకపోతే ఆ ఫలించని ప్రతి చెట్టు ఏమైద్ది? నరకబడుతుంది. నరకబడి ఎక్కడ వేయబడిద్ది? అగ్నిలో వేయబడిద్ది. That is called అగ్ని బాప్తీసం. అప్పుడు ప్రజలకు రోషం వచ్చింది. అరే, ఉగ్రత దినమున మనందరం కూడా ఎక్కడ పడతాము? నరకాగ్నిలో పడతాము అని అప్పుడు వీళ్ళందరూ అడిగారు, జనం అడిగారు, అలాగైతే ఇప్పుడు మేము ఏం చేయాలి అని అడిగారు. అప్పుడు బాప్తిసం ఇచ్చు యోహాను గారు కొన్ని సూచనలు వాళ్ళకి చెప్పారు. ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క రకంగా చెప్పాడు. అడిగిన వారికి ఏం చెప్పాడు? రెండు అంగీలు ఉన్నాయా? ఏమి లేని వాడికి ఇచ్చే అన్నాడు. ఆహారం లేని వాడికి ఆహారం పెట్టమన్నాడు. సుంకర్లు వచ్చి అడిగారు, మేము మేమేం చేయమంటాం అని అడిగారు. అప్పుడు వాళ్ళకు కూడా ఏం చెప్పాడు? నిర్ణయించిన దానికంటే ఎక్కువ తీసుకోవద్దని చెప్పాడు. సైనికులు వచ్చి అడిగారు, మేమేమి చేయాలని వారు అడిగారు. అందుకు అతడు ఏమని చెప్పాడంటే, ఎవరిని బాధ పెట్టొద్దు, ఎవరి మీద నిందలు వేయొద్దు, మీ జీతాలతోనే తృప్తి పొందనని వారితో చెప్పాడు. యోహాను గారు ఇంత మంచి బోధ చేస్తుంటే ప్రజలందరూ ఏమనుకున్నారంటే ఈయనే రాబోయే మెస్సయ్య అనుకున్నారు. అయితే యోహాను గారు తనను తాను పరిచయం చేసుకుంటూ అన్నాడు, నేను మెస్సయ్యను కాదు, అపోహపడొద్దు మీరు. నేను యెషయా గ్రంథంలో చెప్పబడినట్లుగా ప్రవచించినట్లుగా యేసు లేదా ప్రభు యొక్క రాకను, మెస్సియా రాకను సిద్ధపరచడానికి వచ్చిన వాడిని మాత్రమే. నేను కేవలము మీకు నీటితోనే, నీళ్లలోనే బాప్తీసం ఇచ్చుచున్నాను. అయితే గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఇంట్రడక్షన్ ఇస్తున్నారు. అయితే ఆయన నాకంటే శక్తివంతుడు, ఆయన చెప్పులు వారును విప్పుటకు కూడా నేను పాత్రునిగాను. ఎందుకంటే నేను కేవలము నీళ్ల ద్వారానే మీకు బాప్తీసం ఇస్తున్నా, కానీ ఆయన ఎలాంటి బాప్తీసం ఇస్తాడు? పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ బాప్తీసం ఇస్తాడు. అగ్ని బాప్తీసం ఎవరికై అంటే మారు మనసు లేని వారికి, పాపక్షమాపణ లేని వారికి, వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారికి, రక్షణ తీసుకొని కూడా ఫలించని వారికి, మారు మనసు పొందాము, రక్షణ పొందాము, బాప్తీసం పొందాము అని చెప్పుకుంటూ అవినీతికరముగా, అన్యాయముగా, అక్రమముగా జీవిస్తున్న వారికి, క్రైస్తవులమని చెప్పుకుంటూ ఎస్ పరిసయ్యుడి వలె జీవిస్తున్న వారికి, హృదయములో ఎంతైనా కూడా పాపక్షమాపణ లేని వాడికి, వాడికి అగ్ని బాప్తీసం. మరి ఆత్మ బాప్తీసం ఎవరికి? పరిశుద్ధాత్మ బాప్తీసం ఎవరికని చెప్పాడంటే మారు మనసుకు తగిన ఫలాలు ఫలించేవాడికి. లూకాసువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనం, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి తన కొట్టులో గోధుమలు పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయునని అందరితో చెప్పెను. ఇప్పుడైనా మీకు అర్థమవుతుందా? ఏం చేస్తాడు? ఆయన చేతిలో ఒక చాట ఉంది, కళ్ళంలో ఏం చేస్తున్నాడు? మంచి గింజలను తాలును వేరుపరుస్తున్నాడు. మీకు తూర్పార పట్టడం అంటే తెలుసా? పొలంలో తూర్పార పడతా ఉంటారు. ఎందుకంటే మంచి గింజల్లో ఉంచి తాలును వేరుపరచడం, ఇలా పోస్తూ ఉంటారు, గాలికి పోస్తూ ఉంటారు. పుట్టంతా ఒకవైపుకి వెళ్ళిపోయింది, మంచి గింజలన్నీ కింద పడతాయి, పుట్టంతా ఎగిరిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? ఆయన చేతిలో ఒక చాట ఉంది, చాట పట్టుకొని గోధుమలు ఇలా పోస్తా ఉన్నాడు. పోస్తుంటే ఏమవుతుంది? గట్టి గింజలేమో ఆయన కాళ్ళ దగ్గర పడుతున్నాయి, తాళంతా పొట్టంతా ఎగిరిపోతా ఉంది. ఇప్పుడు ఈ పొట్టు చోటకు చేర్చి ఏం చేస్తాడు? ఆరని అగ్నితో పొట్టి కాల్చి వేస్తాడు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి తన కొట్టులో గోధుమలు పోసి, మంచి గింజలేమో, ఫలించే గింజలేమో పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుంటాయి. ఈ ఫలించని పొట్టుందో చూసారా? ఏ గింజ ఇవ్వని పొట్టుందో చూసారా? ఇది ఎక్కడ కాల్చివేయబడుతుందని చెప్తున్నాడు? అగ్నిలో. That is called fire baptism. అగ్ని బాప్తీసం అంటే అవిశ్వాసులకు, అవిధేయులకు, అనీతిమంతులకు, పొట్టుకు తాలుకు ఫలించని వారికి. ఇక్కడ యోహాను గారు చాలా చక్కగా వివరిస్తూ ఉన్నాడు. బాప్తీసాలు మూడు రకాలు ఉన్నాయి. ఒకటి నీటి బాప్తీసము, రెండు ఆత్మ బాప్తీసము, మూడు అగ్ని బాప్తీసము. నీటి బాప్తీసమేమో పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై నీటి బాప్తీసము అవసరం, అది క్రొత్త జన్మ. యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు నికోదేముతో మాట్లాడుతున్న కన్వర్జేషన్లో అంటాడు, యోహాను సువార్త మూడో అధ్యాయము మూడో వచనము, యోహాను సువార్త మూడో అధ్యాయం ఐదో వచనం, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పుట్నోట్లో ఆ కొత్త జన్మ ఎక్కడి నుంచి వస్తుందంటే పైనుండి వస్తుంది, అది ప్రభు ఇస్తాడు. ఐదో వచనము, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే గాని దేవుని రాజ్యములో ప్రవేశించలేడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీటి మూలముగా అంటే పాప క్షమాపణ నిమిత్తమై మారు మనసు విషయమై బాప్తీసం పొందుకోవాలి, అది ఒకటి. Introduced by the John Baptist. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు రెండు రకాల బాప్తీసాలు ఇస్తాడు. ఒకటి ఆత్మ బాప్తీసం, రెండు అగ్ని బాప్తీసం. విశ్వాసులకు ఆత్మ బాప్తీసము, అవిశ్వాసులకు అగ్ని బాప్తీసము. అగ్ని బాప్తీసము పొందుకున్న వారికి జరిగేది ఏంటంటే నరకాగ్నిలో పడవేయబడతారు. ఆత్మ బాప్తీసము పొందుకున్న వారు ఏమవుతారంటే పరలోకానికి చేర్చబడతారు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనము, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. అర్థమవుతున్నాయా? పనికిరాని తీగలను తీసివేయును. ఆరో వచనం, ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడలా వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును, మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు. ఫలించే తీగ ఏమవుతుంది? మరి ఎక్కువగా ఫలించడానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆయన ఇస్తున్నాడు. ఫలించని తీగ దాన్ని మనుషులు పోగు చేసి ఎక్కడేస్తున్నారు? అగ్నిలో. అది ఎండిపోయిద్ది, తర్వాత అది అగ్నిలో వేయబడిద్ది, అది అగ్ని బాప్తీసం. రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనంలో, అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడి ఉన్నవై అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నవి. అంటే ఇంకా అగ్ని బాప్తీసము ఎవ్వరూ పొందుకోలేదు. Waiting for.
అన్బిలీవర్స్. ఎవరి కొరకు అగ్ని బాప్తీసం ఎదురు చూస్తుంది? ఇప్పటి వరకు చాలామంది నీటి బాప్తీసం పొందుకున్నారు, పరిశుద్ధాత్మ బాప్తీసం పొందుకున్నారు. ఇప్పుడు రాబోయే అగ్ని బాప్తీసం కొరకు ఆకాశము భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు ఏం చూస్తుందంట? అగ్ని కొరకు నిలువ చేయబడినవై. ఎవరు వీళ్ళందరూ? భక్తిహీనులు. ఈ భక్తిహీనులు తీర్పు కొరకు, నాశనం కొరకు అగ్ని నిలువ చేయబడి ఉన్నది. ఎక్కడుంది అది? నిత్య నరకంలో వెయిట్ చేస్తుంది. తీర్పు తీర్చిన తర్వాత అగ్ని బాప్తీసము తప్పదు. ప్రభు అన్నాడు, నేను ఈ లోకానికి తీర్పు తీర్చడానికి రాలేదన్నాడు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇవ్వడానికి వచ్చాడు. ఇప్పటికీ ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. పోనీ ప్రభువా, తండ్రి ఒక్కసారి క్షమించు, ఒక్కసారి క్షమించు, ఒక్కసారి క్షమించు అని విజ్ఞాపన చేస్తూ మన కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఆ దొడ్డిలో నుండి తప్పిపోకుండా, ఆ దొడ్డిలోకి సాతానుడు రాకుండా పరిరక్షిస్తున్నాడు. సంఘానికి ఆయన కాపరి అయి ఉన్నాడు. అయితే సంఘములోనికి క్రొత్త వ్యక్తులను చేర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ తీర్పు ఎవరికి ఉండబోతుంది? ఎవరికి ఉంటుందంటే నమ్మని వారికి తీర్పు. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం, మరియు ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారము అనుగ్రహించెను. ఇది అగ్ని బాప్తీసం అంటే తీర్పు బాప్తీసము. ఇరవై ఎనిమిదవ వచనం, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలోనున్నవారు అందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు బయటికి వచ్చెదరు. అగ్ని బాప్తీసం అంటే విశ్వాసులు పొందుకునేది కాదు, అవిశ్వాసులు పొందుకునేది. ఆత్మ బాప్తీసం అనేది విశ్వాసులు ఫలించేవారు పొందుకునేది. అగ్ని బాప్తీసము అవిశ్వాసులు, అవిధేయులు, బుద్ధిహీనులు, వాతవేయబడిన మనస్సాక్షి కలిగిన వారు, ప్రభులో ఉన్నామని క్రైస్తవులుగా పిలువబడుతూ కూడా నామకార్థంగా బ్రతికేవారు, బాప్తీసం తీసుకొని కూడా పాపంలో బ్రతుకుతున్నవారు, అవిధేయులు, అజ్ఞానులు, మూర్ఖులు, వీళ్ళందరికీ అగ్ని బాప్తీసము తప్పదు. నమ్మని వారికి తప్పదు శిక్ష, అదే నరకం. దేవుడు మీ అందరిని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు నాయనా. ఈరోజు ప్రభువా ఒక చక్కని వర్తమానం ద్వారా మాతో మాట్లాడావు. మూడు రకాల బాప్తీసాలు వివరిస్తూ ఒక విశ్వాసికి నీటి బాప్తీసము, ఆత్మ బాప్తీసము అవసరమే కానీ అగ్ని బాప్తీసము అవసరం లేదు, అది అవిశ్వాసులకు ఇవ్వబడిందని మాకు తెలియజేశావు. మాలో ఉన్న అనేకమైన అపోహలు తొలగించినందుకు మీకు స్తోత్రములు ప్రభువా.
ఈ వాక్యాన్ని నాయన అర్థం చేసుకునే కృపను మాకు దయచేయమని వేడుకుంటున్నాం. యోహాను గారికి మరియు అక్కడున్న ఇశ్రాయేలు ప్రజలకు మధ్య జరిగిన కన్వర్జేషన్లో ఆయన ప్రభు చాలా స్పష్టంగా తెలియజేసి ఉన్నాడు. యోహాను గారు నీటి బాప్తిసం ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మ బాప్తీసము, అగ్ని బాప్తీసము ఇస్తాడు అని ఆయన గురించి ఆయన రాకక ముందే ఆయన వివరణాత్మకంగా ఇంట్రడక్షన్ ఇచ్చాడు. తండ్రి మీకు స్తోత్రములు. ఆ రెండు బాప్తీసాల మధ్య వ్యత్యాసాలు మాకు తెలియజేశావు. ఈరోజు మేమందరం ప్రభువా ఫలించడి చెట్లుగా ఉండాలి. నీలో ఫలించి మేము వృద్ధి చెందిన అయినా మారు మనసుకు తగిన ఫలాలు ఫలించి అయినా ఆత్మ బాప్తీసం పొందుకొని అయినా జీవ పునరుద్ధానములో ప్రభువా నీ సన్నిధిలో మేము చేర్చబడాలి. అయ్యా పరలోకానికి మేము చేర్చబడాలి నాయన. ఇంకా మాలో ఎవరైతే ప్రభు అవిధేయులుగా, అజ్ఞానులుగా, బుద్ధిహీనులుగా, పాతవేయబడిన మనస్సాక్షులుగా, నామకార్థ క్రైస్తవులుగా ఆయన ఇంకా బ్రతుకుతున్నారో, లోకాన్ని ఇంకా జుర్రుకుంటున్నారో, అయ్యా పంది బొర్లాడినట్టుగా ఇంకా లోకంలోనే బొర్లాడుతూ ఉన్నారో, బాప్తీసం తీసుకున్న పందుల వలె, కుక్క తన వాంతికి తిరిగినట్టు కుక్క స్వభావం వలె ఎందరైతే ఉన్నారో, యేసు నామమున మా బిడ్డలందరూ ప్రభా ఇదిగో ఈరోజు శుద్ధి చేయండి. నీ ఆత్మను అభిషేకించండి, నీ ఆత్మను కుమ్మరించి ప్రభువా మారు మనసుకు తగిన ఫలాలు ఫలించి జీవ పునరుద్ధానములో ఆయన పాలు పంచుకునే కృపని మా బిడ్డలకు దయచేయమని చేతులెత్తిన ప్రతి ఒక్కరిని నాయన నీ ఆత్మాభిషేకముతో నాయన నీ ఆత్మాభిషేకమును కుమ్మరించి బలపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావంలో మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.